ఒక అభిషేకం చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు అభిషేకాన్ని ఇంకా తక్కువలో ఎలా చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను ఈ వీడియోలో. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే నేను ఎప్పుడు కూడా ఒకటి ఫాలో అవుతూ ఉంటాను అభిషేకం చేసేటప్పుడు. ఇది కూడా మీకు నచ్చుద్దని నేను భావిస్తున్నాను. ఎప్పుడైనా సరే నేను అభిషేకం చేసుకోవాలి అనుకుంటే కనుక అలా ఇప్పుడు ఒక నెలలో ఒకసారి రెండుసార్లు చేసుకుందాం అనుకోండి. అయితే నేనేం చేస్తానంటే కనుక గంధం పొడి ఉంటుంది కదా, గంధం కానీ పసుపు కానీ ఎలా తెచ్చుకుంటాను అంటే కనుక, ఒక మామూలుగా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఒక 20 రూపాయలు మిగిలినాయి అనుకోండి, పసుపు ప్యాకెట్ తెచ్చేసుకుంటా, ఉంటాయి అలా పక్కన పెట్టుకుంటూ ఉంటా. ఒకసారి చందనం ప్యాకెట్ తెచ్చామనుకోండి, 2 సార్లు యూజ్ చేసుకునేటట్లుగా తెచ్చుకుంటూ ఉంటాను. అలా 2 కూడా అలా తెచ్చుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు తేనె కూడా ఏదో ఒక రూపాన్ని తెచ్చుకుంటాను. అంటే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు షాప్కి వెళ్ళినప్పుడు 20 రూపాయలు అలా మిగిలినాయి అనుకోండి, మన దగ్గర ఏమన్నా ఉన్నాయి అనుకోండి, చాలామంది ఏం చేస్తారంటే వేరే కార్యక్రమానికి పెట్టేస్తూ ఉంటారు. నేను ఎలా అంటే కనుక ఆ 20 రూపాయలు తెచ్చుకుంటూ ఉంటాను. అలాగే ఎందుకు ఇలా తెచ్చుకుంటున్నానంటే కనుక ఒకేసారి అన్నీ తేవాలనుకోండి 500 పట్టుకోవాలి ఒకేసారి, ఎక్కువగా బడ్జెట్లో ఎక్కువ అయినట్లుగా అనిపిస్తుంది. అలా కాకుండా అప్పుడొకటి అప్పుడొకటి తెచ్చుకున్నాం అనుకోండి, అవి స్టాక్గా ఉన్నాయనుకోండి ఈజీగా ఉంటుంది. ఓహో ఈ 2 తెచ్చుకుంటే సరిపోతుంది. నేను అభిషేకం చేసుకోవాలనుకుంటే ఒక రోజు ముందు ఏం తెచ్చుకుంటాను తెలుసండి, పాలు, తర్వాత పెరుగు లేదా కొబ్బరి నీళ్ళు, ఈ మూడే బయట నుండి తెచ్చుకుంటాము. మిగతా అన్నీ కూడా ఉంటాయి కదా, పసుపు ఇంట్లోనే చెప్పే కదండి అప్పుడొకటి అప్పుడు తెచ్చుకుంటానని, అది ఉండిద్ది. గంధం కూడా అలానే ఉంటుంది, ఆ రెండు ఓకే. ఇంకా తేనె కూడా అలా తెచ్చుకుంటానని చెప్పే కదా, ఆ మూడు చక్కగా సమకూరుతాయి. పాలు పెరుగు తెచ్చుకుంటాను. తర్వాత తులసి దళాలు అయితే మాత్రం నేను కోసి ముందు రోజే కోసి అవన్నీ కూడా మాల కట్టిస్తూ ఉంటాను. లేదంటే బయట తెచ్చుకున్నా కూడా మూర 30 రూపాయల కాడికి వేస్తూ ఉంటారు, అలానే తెచ్చుకోవచ్చు. కానీ నేను అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక ఒకేసారి ఎక్కువ బర్డెన్ పడదు. 100 రూపీస్ ఉందనుకోండి, 100 రూపీస్లో ఏం చేస్తానంటే ఒకరోజు అభిషేకం ముందు 100 రూపీస్ ఉన్నాయనుకోండి, 100 రూపీస్లో ఏం చేస్తానంటే కనుక ఒక 50 రూపీస్ పెట్టేమో కొబ్బరి నీళ్ళు తెస్తూ ఉంటాను. మిగతా 50 రూపాయలు పెట్టి పాలు పెరుగు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక పాలు ఏం చేస్తానంటే రెండు 10 రూపాయల ప్యాకెట్లు 2 తీసుకుని పెరుగు ప్యాకెట్లు తీసుకుంటాను 2. కాకపోతే ఏ పెరుగు పడితే ఆ పెరుగు వాడనండి, అమూల్ కానీ దొడ్ల వాళ్ళ పెరుగు కానీ పాలు కానీ వాడతాను. అవి ఎందుకంటే ఆవు పాలు నుండి వస్తాయి కాబట్టి. ఇవి నేను చూసింది ఏంటంటే తిరుమల తిరుచానూరులో కూడా ఈ యొక్క ఇస్తుంటే చూశాను.
అప్పుడు అంటే బయట నుండి వస్తాయి, కానీ ఎవరో ఒకళ్ళు ప్యాకెట్లు ఇస్తున్నారు. అమూల్ వాళ్ళవి ఒకటి ఇచ్చారు, దొడ్ల వాళ్ళవి ఒకటి ఇచ్చారు. ఆ రెండు ఇచ్చారు కాబట్టి ఆ రెండు వాడచ్చని నేను అనుకుని ఆ రెండు అయితే తెస్తున్నాను. అవైతే పాలు పెరుగు అయితే అలా తెస్తాను. అవి ఒక్కొక్కసారి ఇప్పుడు ఆ 60 రూపాయలు ఉన్నాయనుకోండి, మూడేమో అంటే ముగ్గురికి చేయాలంటే కనుక 3 పెరుగు ప్యాకెట్లు, 3 పాల ప్యాకెట్లు తెచ్చామనుకోండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పాల ప్యాకెట్, ఒక్కొక్కరికి ఒక పెరుగు ప్యాకెట్ అన్నట్లుగా తెస్తూ ఉంటాను. కొబ్బరి నీళ్ళేమో ఈ మధ్య ఏం చేస్తున్నానంటే కనుక, ఇదివరకు అయితే బాటిల్ తెచ్చేవాడిని. ఆ బాటిల్లో పెడతాం వల్ల ముందు రోజు ఏంటంటే కూలింగ్లో పెట్టాల్సి వస్తుంది, తర్వాత రోజు ఉదయానికి ఏంటంటే పులిసిపోయినట్లుగా అవుతున్నాయి. అందుకని ఏం చేశానంటే ఊరికే కొబ్బరికాయని పైన కొంచెం కొట్టిస్తారు. అయితే 3 కాయలు అయితే తెస్తున్నాను. 3 కాయలు అయితే 50 రూపాయలు అయితే పడుతుంది. చెరొకటైతే సరిపోతుందిగా అన్నట్లుగా అలా తెస్తున్నాను. ఇక్కడ వస్త్రాల విషయానికి వస్తే కనుక ఇవి వస్త్రాలు ఎంత పడతాయి అంటే కనుక, ఒక పంచి కనుక నేను ఈ 12 ఇంచెస్ విగ్రహాలు కాబట్టి ఒక పంచి తెస్తే కనుక 2 సార్లు అభిషేకానికి అయితే పనికొస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 110 రూపాయలు అయితే పడుతుంది. అంత కాస్ట్లో అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఈ విధంగా అభిషేకం చేసేటప్పుడు ఇవన్నీ కూడా సమకూర్చుకుంటూ ఉంటాను. అలాగే ఈ ధూపము ఇవి కూడా ఉంటాయి కదండి, ఇవి కూడా తెచ్చుకోవాలిగా అనుకోవచ్చు. ఇవి కూడా తెచ్చుకోవాలి. ఇవి కూడా ఎలా తెస్తాను ఇవి చెప్పా కదండి, నేనైతే ఏ అభిషేకం చేసుకోవాలన్నా అన్నీ ముందు రోజు తెచ్చుకోను. అంతకు ముందు ఎప్పుడో తెచ్చినవి ఉంటాయి, అవి దాసెట్టు పెడతాను. ఎప్పుడన్నా రూపాయి మిగిలినా 10 రూపాయలు మిగిలినా దాసేయను. దాయకుండా ఏం చేస్తానంటే ఏదో ఒక వస్తువు తెస్తాను. ఆ వస్తువు తేవటం వల్ల ఏంటంటే అభిషేకాలప్పుడు తక్కువ బడ్జెట్లో అయిపోయినట్లుగా అనిపిస్తుంది కాబట్టి నేను అలా ఫాలో అవుతూ ఉంటాను. అదే మీకు కూడా చెప్దాం అనుకుని ఈ వీడియో చేయటం జరుగుతుంది. అలా తెచ్చుకుంటానండి ఏమైనా కూడా వస్తువులు అలా తెచ్చుకుని చేస్తాను. అయితే ఒక్కొక్కసారి అభిషేకాలప్పుడు అలా దండలు కూడా చేస్తాను. అంటే మొన్న శ్రావణ శుక్రవారాలు అమ్మవారికి అభిషేకం కూడా జరిగింది. అభిషేకం తర్వాత సాయంత్రం ఉంజల్ సేవ కూడా జరిగింది కదండి. అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఒక కేజీ బంతిపూలు అయితే తెచ్చుకుంటాను. కేజీ అయితే సుమారు 100 రూపాయలు అయితే పడుతుంది. ఆ 100 రూపాయలు తెచ్చుకుని ముందు రోజే దండలు కూడా కట్టుకోవటం జరుగుతుంది. దండలు కానీ అవన్నీ కూడా కట్టుకుని ఉంచుతాను. మీరు అనుకోవచ్చు బయట కూడా రెడీమేడ్ తేవచ్చు, కానీ రెడీమేడ్ కంటే మనం కట్టుకున్నవి చాలా ఉత్తమంగా ఉంటాయి. అంటే బయట పురుగులు కూడా వచ్చేటట్టు ఉంటాయి, కానీ అవి తీసుకోకూడదు. నేనంటే సొంతగానే కడుతూ ఉంటాను కాబట్టి నాకు వచ్చు కాబట్టి కడుతూ ఉంటాను. తులసి దళాలు కూడా ఏంటంటే ఇదివరకు తెప్పించేవాడిని, ఇప్పుడైతే తెప్పికుండా అన్నీ కూడా ఇక్కడ మనం ఆ టేపు మీకు ఈసారి వెళ్ళినప్పుడు వీడియో చూపిస్తానండి. అక్కడ చాలా మొక్కలు ఉంటాయి కృష్ణ తులసి. ఆ కృష్ణ తులసితోనే మాల కట్టి మీకు చూపిస్తాను ఎప్పుడైనా సరే. ఎప్పుడైనా కోసేటప్పుడు మీకు వీడియో అయితే పెడతాను. ఇక్కడ నుండి వేద మంత్రాలు వస్తాయి, వింటూ స్వామివారి యొక్క అభిషేకాన్ని వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు దాకా కూడా వేద మంత్రాలను విన్నారు కదండి. ఆ తర్వాత ఇక్కడ నుండి కూడా స్వామివారికి గంధంతో అలంకారం అయిపోయింది. గంధంతో అలంకారం అయిపోయిన తర్వాత ధూపదీప నివేదనలన్నీ కూడా చూపించి సహస్రధారా పాత్రతో అభిషేకం చేయడంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది, పూర్తవుతుంది. స్వామివారి యొక్క పవిత్రోత్సవాల్లో రెండవ నాడు స్వామివారి యొక్క జరిగిన ఈ యొక్క అభిషేకాన్ని వీక్షించిన వారందరికీ కూడా అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యాలతో ఉండాలని, ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా పొందాలని నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. ఎలా ఉంది వీడియో, అభిషేకం ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ విధంగా సహస్రధారా పాత్రతో అభిషేకం జరుగుతుంది, చూసి ఆనందించండి. ఆ యొక్క జలము వర్షంలాగా పడుతూ ఉంటే స్వామివారి చిరునవ్వు చూడండి ఎంత బాగుందో. అలా చిరునవ్వులు నవ్వుతూ స్వామివారి యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించినందుకు అనేక ధన్యవాదాలు మీకు తెలియజేస్తున్నాను. స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. ఈ విధంగా అభిషేకాన్ని పూర్తి చేశాను. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామివారి యొక్క ఆశలు మీరందరూ కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి నా కోసం ఒక 9 నిమిషాలు నా కోసం స్పెండ్ చేసిన ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా అనేక నమస్కారాలు తెలియజేస్తూ స్వామివారి యొక్క హారతిని అద్దుకోండి. అయిపోయిందండి ఆ స్వామివారి యొక్క హారతి అద్దుకోండి. ఈ విధంగా స్వామివారి యొక్క అభిషేకం సంపూర్ణమైంది. సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.